హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే వినాయక చవితి నవరాత్రులలో మూడవ రోజు వీడియో అండి ఇది. ఇంకా పూజ అయితే స్టార్ట్ అవ్వలేదండి, ఈవినింగ్ టైం అండి ఈ వీడియో వచ్చేసి. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారండి. హోంవర్క్ అయితే ఇంట్లో చేసుకోమంటే వినాయకుడి దగ్గర కూర్చొని హోంవర్క్ అయితే చేసుకుంటామని అయితే వెళ్ళారండి. వినాయకుడి దగ్గర అయితే కూర్చున్నారు. ఇంకా పిల్లలందరూ అయితే హోంవర్క్ కంప్లీట్ చేసుకున్న వారికి పూజ టైం అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా పూజ అయితే నెక్స్ట్ అయితే పూజ స్టార్ట్ అయిపోతుందండి.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద అనశృణ్వన్నోతిభిః సాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణరత్నఖచిత సింహాసనం సమర్పయామి. ఉషతీరివ మాతరాం తస్మాత్ తరంగమావో ఇసక్షయాయ జిన్వద ఆపోజ్జన యదాంచన శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం
ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మేమైతే తీర్థప్రసాదాలు అయితే తీసుకుని కొద్దిసేపు అయితే వినాయకుడి దగ్గర అయితే కూర్చొని కబుర్లు అయితే చెప్పుకున్నామండి. ఇంకా రేపు ఎవరు పూజ చేస్తున్నారు, ఏంటి, ఇంకేమేం చేయాలని పిల్లల దగ్గర నిమజ్జనం ఎలా చేయాలని అయితే మేమైతే కొద్దిసేపు అయితే మాట్లాడుకున్నామండి. ఇంకా మా పిల్లలు ఎలా డ్యాన్స్ చేస్తున్నారో మీరే చూసేసేయండి. ఇంక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సపోర్ట్ చేయండి. బాయ్.